ఐటీఆర్ అంటే ఇన్కమ్ ట్యాక్స్. ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్, ఇప్పుడు అందరూ ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేస్తూ ఉంటారు.
Correct sir, కరెక్ట్.
సో కంపెనీలు ఏమో క్వార్టర్లీ చేస్తే కానీ ఎంప్లాయీస్ అంతా ఇప్పుడు యాన్యువల్ ఫైల్ చేస్తూ ఉంటారు.
Correct.
దానిలో ఏంటి స్కాము?
సో ఇందులో చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్కామ్స్ ఉన్నాయి సార్. ఒకటి వచ్చేసి ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్. ఎవరైతే జెన్యున్గా ఇన్కమ్ ట్యాక్స్ను పే చేస్తారో వాళ్ళ యొక్క ఆడిటింగ్ ఫర్మ్ దగ్గర నుంచి వెళ్ళి కానీ, జిఎస్టీ వెబ్సైట్స్ దగ్గర నుంచి వెళ్ళి కానీ కొంత ఇన్ఫర్మేషన్ అనేది బయటికి లీక్ అయిపోతూ ఉంది. దాని తర్వాత ఈ నౌకరీ లాంటి shine.com, Naukri.com, LinkedIn ఇట్లాంటి వాటిల్లో వీళ్ళు జాబ్స్కి అప్లై చేసేటప్పుడు కూడా రెజ్యూమ్స్లో నెంబర్ దొరుకుతూ ఉంది. రెజ్యూమ్లో నెంబర్ దొరికింది అంటే ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ కనబడుతుంది. ప్రీవియస్ IT company పర్సన్కి ఎక్స్పీరియన్స్ ఉంది అంటే శాలరీ గట్టిగానే ఉన్నట్టు అర్థం. సో ఆ యొక్క పర్సన్స్ యొక్క నంబర్లు తీసుకొని వాళ్ళకి మీ యొక్క ఇన్కమ్ ట్యాక్స్ కట్టిన తర్వాత మీరు కట్టిన అమౌంట్లో నుంచి వెళ్ళి మీకు సెంట్ అమౌంట్ రియంబర్స్ లాగా వచ్చేటట్టు, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ అంటాం మనం, income tax returns.
ITIR.
So ITR returns వచ్చేటట్టు మేము చేస్తాము అని చెప్పేసి వాళ్ళ దగ్గర మాట్లాడి నీట్గా వాళ్ళని నమ్మిస్తారు అనమాట. ఎప్పుడైతే ఈ పర్సన్ నిజంగానే నేను కట్టిన దాంట్లో నుంచి నాకు అమౌంట్ రిటర్న్ వచ్చేస్తుంది అని చెప్పేసి వీళ్ళని నమ్ముతారో, ITR will be the fraud. ఇది గవర్నమెంట్ అఫీషియల్స్ కూడా చేసి ఈ ఫ్రాడ్లో ఇన్వాల్వ్ అయ్యి ఒక 200-300 కోట్లలో అరెస్ట్ అయిన వాళ్ళు ఉన్నారు. ED is following up the case. I will give the case details also to our viewers. ED Enforcement Directorate has arrested few government officials, the people who works in income tax department.
వాళ్ళెలా
వేరే వాళ్ళ పేరు మీద వచ్చే రిటర్న్స్ మొత్తాన్ని వీళ్ళు సైడ్ చేశారు అనమాట.